నమస్కారం. భారత పార్లమెంట్లో ఈరోజు జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టడానికి ఓటింగ్ జరిగింది. అందులో రెండు వందల అరవై తొమ్మిది మంది సభ్యులు ప్రవేశపెట్టడానికి ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా ఓటు వేశారు. నూట తొంభై ఐదు మంది సభ్యులు ఈ బిల్లు ప్రవేశపెట్టకూడదు అని ఓటేశారు. అంతకుముందు సుదీర్ఘంగా ఒక రకంగా చెప్పాలంటే అన్ని పార్టీల అభిప్రాయం వ్యక్తం చేసి ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో ముఖ్యంగా ప్రధానమైన పార్టీ బీజేపీ, అట్లానే తెలుగుదేశం, అట్లాగే నితీష్ కుమార్ పార్టీ మూడు కూడా అనుకూలంగా వ్యవహరించిన అనుకూలంగా మాట్లాడారు. ఇటు పక్కన ఎన్డీ ఇండియా కూటమిలోని అన్ని పక్షాలు ఆల్మోస్ట్ ఆల్ దీన్ని పూర్తిగా బిల్లును వ్యతిరేకించినాయి. కానీ ఆ మధ్యస్థంగా మధ్యగా వాళ్ళందరూ అనుకున్నది ఏంటంటే వెంటనే బిల్లు మీద ఓటింగ్ జరిగితే ఎట్లాగో టూ థర్డ్ మెజార్టీ కావాలి కనుక కాదు, కనుక మీ జేపీసీకి పంపితే బాగుంటుందనే మాట కొన్ని వ్యతిరేకించిన పక్షాలు కూడా సూచించినాయి. దానికి అధికార పక్షం అంగీకరించి స్పీకర్ ద్వారా జేపీసీకి పంపడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్నా సరే మాకు బిల్లు మా ప్రవేశపెట్టడం అనుకూలంగా వ్యతిరేకంగా ఓటింగ్ జరుపుదాం, మా అది మూజువాణి ఓటు ద్వారా అంటే కాదని ప్రతిపక్షాలు దాన్ని వ్యతిరేకించినాయి. అంటే డివిజన్ అంటే ఓటింగ్ కోరినాయి. దాంతో ఫస్ట్ ఇవాళ భారత పార్లమెంట్లో, కొత్త పార్లమెంట్లో మొట్టమొదటిసారి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ ఓటింగ్ ద్వారా దీన్ని తేల్చడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇందులో కొన్ని ఇబ్బందులు వస్తే మళ్ళీ మీరు స్లిప్పులు కోరవచ్చు అని కూడా ఒక అమెండ్మెంట్ చేశారు. స్పీకరు ఆదేశం మేరకు లోక్సభ సెక్రటరీ ఈ ప్రకటన పూర్తిగా ఓటు ఎట్లా వేయాలి, ఏ రకంగా వేయవచ్చు అని వివరించారు. సుదీర్ఘంగా దాదాపు ఐదు పది నిమిషాలు వివరించారు ఆయన. తెలుగులో, మన హిందీలో, ఇంగ్లీష్లో రెండు భాషల్లో వివరించారు. ఆ రకంగా అంటే వాళ్ళ ట్రాన్స్లేషన్ మిషన్స్ ఉంటే కనుక తెలుగు ఇతర భాషల్లో వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడింది తెలుగులో వినొచ్చు, ఇతర భాషల్లో కూడా వినొచ్చు. కనుక అత్యాధునిక సౌకర్యాలతో కూడిన ఈ పార్లమెంట్ భవనంలో మొట్టమొదటిసారి ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ జరిగింది. ఈ ఏదైతే జమిలి ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టాలా లేదా అనే దాని మీద మొట్టమొదటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వాడినప్పుడు అక్కడికి వచ్చేకల్లా ఓట్లు అందరికీ నమోదు కాలేదు. కొన్ని సాంకేతిక సమస్యలు, కొందరే ఓటు వేయరాకపోవడం కూడా. అంటే మన దురదృష్టం ఏంటంటే ఇప్పటికి కూడా గుర్తుల ప్రజాస్వామ్యం నడుస్తున్నది. అందరికీ చదువు రాకపోవడం వల్ల ఓటర్లకు, మన సామాన్య ప్రజలు ఎట్లా ఉన్నారో పార్లమెంట్ సభ్యులు కూడా అట్లాగే ఉన్నారు. పార్లమెంట్ సభ్యులకు చాలామందికి ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వాడడానికి వీలు లేకపోయింది. అంటే వాడే రాకపోవడం కూడా కొంత జరిగింది. దాని వివరాలు తెలవాల్సి ఉన్నది. ఎంతమంది దీన్ని వాడకుండా స్లిప్పులు తీసుకున్నారు, ఎంతమందికి సాంకేతిక సమస్యలు వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఇవాళ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ మీద పెద్ద ఎత్తున దుమారం జరుగుతున్న సందర్భంలో ఈ ఇక్కడ కూడా అంటే ఈ అక్యురేట్గా వస్తుందా లేదా అనడానికి కూడా ఒక పరీక్షగా మారింది. నేనైతే కొంచెం ఆందోళన పడ్డా పరీక్షలో మరి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ నెగ్గుతాయా లేవా అని. మొదలు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లెక్క చూస్తే అది రెండు వందల అరవై తొమ్మిది సీట్లేమో ఓట్లేమో అధికార పక్షానికి అని, నూట నలభై తొమ్మిది సీట్లే నూట నలభై తొమ్మిది సీట్లు రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై ఏమో అధికార పక్షానికి, అంటే ఏదైతే ఓటింగ్కి అనుకూలంగా ఆ పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి అనుకూలంగా రెండు వందల ఇరవై ఓట్లు వచ్చినాయి. నూట యా నలభై తొమ్మిది ఓట్లేమో వ్యతిరేకంగా వచ్చినాయి. మరి నూట డెబ్బై ఒక్క ఓట్లు తేడా వచ్చినాయి అప్పుడు. ఇప్పుడేమో పూర్తిగా డెబ్బై ఒక్క ఓటు నుంచి నూట తొంభై ఎనిమిదికేమో విపక్షం పెరిగింది, అంటే స్లిప్పులతో సహా లెక్కిస్తే నూట అరవై తొమ్మిది, ఇటు పక్క రెండు వందల నూట తొంభై ఎనిమిదికేమో విపక్షాల ఓట్లు, రెండు వందల అరవై తొమ్మిది మన అనుకూల ఓట్లు లభించినాయి. కనుక అరవై తొమ్మిది ప్లస్ ఈ రెండు అంటే డెబ్బై ఒక్క ఓట్లు ఆధిక్యత లభించింది. సేమ్ అదే అక్కడ అట్లయినా ఇట్లయినా ఒకే రకంగా ఆధిక్యత మాత్రం సేమ్ అట్లాగే ఉన్నది. కానీ పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి మొత్తం ఓట్లు రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు. అంటే మిగతా వాళ్ళు రాలేదని అర్థం మనకు, మిగతా వాళ్ళు రాలేదని అర్థం మనకు. అట్లాగే ఇటు పక్కన కూడా నూట తొంభై ఎనిమిది ఓట్లు, అంటే అందులో తొంభై తొమ్మిది ఓట్లు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. తృణమూల్ కాంగ్రెస్ కానీ ఇతర డిఎంకే కానీ పూర్తిగా కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తూ, అంటే ఈ జమిలి ఎన్నికల బిల్లును వ్యతిరేకిస్తూ వాళ్ళు ఓటింగ్ చేశారు. చివరికి వాళ్ళ ఓటింగ్ ద్వారా చివరికి తెలియంది ఏంటంటే, మొదలు ఎలక్ట్రానిక్ ఓటింగ్, తర్వాత ఎవరైతే ఓటు వేయలేకపోయిందో సాంకేతిక సమస్యలు ఉన్నాయో వాళ్ళ ద్వారా స్లిప్పుల మీద ఓటింగ్ కలిపి చివరికి స్పీకర్ నిర్ణయం ప్రకటించారు. రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా వచ్చినాయి, నూట తొంభై ఎనిమిది ఓట్లేమో వద్దని వచ్చినాయి. సరే, మెజారిటీస్ లాగా కనుక ప్రవేశపెట్టడానికి అనుమతి లభించినట్టు లెక్క. ప్రవేశపెట్టారు కూడా. అర్జున్ సింగ్ మేఘవాల్ ఈ న్యాయశాఖ మంత్రి ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఇప్పుడు రెండవది ఏమొచ్చిందంటే, దీనికి జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయాలని అందరూ కోరిన విధంగానే ప్రభుత్వం ఒప్పుకుంది కనుక జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేస్తారు. ఇందులో విధి విధానాలు ఎట్లా ఉంటాయంటే, మొదటిది జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటే మన మొత్తం పార్లమెంట్లో ఉన్న సభ్యుల సంఖ్యను బట్టి ఇది నిర్ణయం చేస్తారు. ఉదాహరణకు ఇరవై మందితోని పార్లమెంటరీ కమిటీ జేపీసీ వేయదనుకోండి, ఇరవైలో మెజార్టీ అంటే ఏది ఏ రేషియోలో అయితే ఈ ఎన్డీఏ కూటమి ఉంది, తర్వాత ఇండియా కూటమి ఉంది, ఇవి లెక్కించి ఆ పార్టీ బలాబలాలను పార్లమెంట్లో ముఖ్యంగా లోక్సభలో వాళ్ళకున్న పార్టీ బలాబలాలను అనుసరించి ఈ జేపీసీలో సభ్యత్వం లభిస్తుంది. దీనికి అధికార పార్టీ సభ్యుడే సారథ్యం వహిస్తారు. అట్లాగే ప్రతిపక్ష సభ్యులందరూ కూడా, ప్రతిపక్షం కానీ అధికార పక్షంలో ఉన్న ఇతర కూటమిలో ఉన్న సభ్యులు కానీ వాళ్ళ సంఖ్యను బట్టి, వాళ్ళ పార్లమెంటు సభ్యుల సంఖ్యను బట్టి ఎంతమందిని వేస్తారని చూస్తారు. అంటే మొత్తం సభ్యుల సంఖ్యను భాగించి ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనే దాన్ని బట్టి చేస్తారు. దీనికి గతంలో మనకు వక్ఫ్ బోర్డు మీద కూడా జేపీసీ వేశారు కనుక జేపీసీకి సారథ్యం వహించే పార్టీ అధికార పార్టీ ఉంటుంది కనుక వాళ్ళు మీటింగ్స్ పెడతారు. దానికి మినిమం తొంభై రోజులు కాలపరిమితి ఉంటుంది నాకు తెలిసి. అంటే తొంభై రోజుల వరకు కాలపరిమితి ఉంటుంది. తొంభై రోజుల్లో సంప్రదింపుల ద్వారా జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యులు చర్చించి ఈ ఈ ఏదైతే జమిలీ ఎన్నికల కోసం బిల్లు ప్రవేశపెడుతున్నారో పది పన్నెండు రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది కనుక ఆ రాజ్యాంగ సవరణలన్నీ కూడా టూ థర్డ్ మెజార్టీతో చేయాల్సి ఉంటుంది. అంటే వందలో అరవై ఏడు మంది అనుకూలంగా ఓటేస్తే తప్ప అది పాస్ కాదు. ఇప్పుడున్న బలాబలాన్ని బట్టి మాత్రం వందకు అరవై ఏడు మంది సభ్యులు అధికార పక్షానికి కానీ అధికార కూటమికి కానీ లేరు. అది వీగిపోతుంది ఒకవేళ ఈ రాజ్యాంగ సవరణ సాధ్యం కావు. కానీ అవతల పార్టీల నుంచి కూడా సానుకూల స్పందన చేసే కొన్ని పార్టీలు ఏమైనా కలిసి వస్తే అప్పుడు టూ థర్డ్ మెజార్టీతో అవకాశం ఉంటుంది. అది ఇప్పటికైతే కాదు, కానీ ఫుల్ మెజార్టీ ఉన్నప్పుడే ఇటువంటి బిల్లులు ప్రవేశపెట్టాల్సి ఉండే మొదటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో. కానీ ఇప్పుడు వీక్గా ఉన్న సందర్భంలో ప్రవేశపెట్టారు. ఏదైనా సరే తమ పంతం నెగ్గించుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటున్నాను నేను. కనుక ఏదే ఏదైతే ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీలో దీనికి సవరణలు సూచించవచ్చు, తొంభై రోజులు సరిపోదు అని చెప్పి ఇంకొక పది నెల రెండు నెలలు పెంచుకోవచ్చు. జేపీసీ చైర్మన్కు సభ్యులందరూ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత తొంభై రోజుల్లో పూర్తి అవుతాయా సంప్రదింపులు, తర్వాత అవుతాయా, లీగల్ సమస్యలు ఎట్లా ఉంటాయి, ఈ తర్వాత బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత టూ థర్డ్ మెజారిటీతో గెలుస్తుందా నెగ్గుతుందానే కదా అనే దాన్ని ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో మాత్రం లోక్సభలో ఈ బిల్లు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని జేపీసీ చర్చించి సవరణలు ప్రతిపాదిస్తుందా, మొత్తాన్ని వ్యతిరేకిస్తుందా, దాన్ని బట్టే బిల్లు పాస్ అవ్వడం పాస్ కాకపోవడం సంగతి ఉంటుంది. ఢిల్లీ బహుదూరే, ఇవన్నీ నాలుగు రోజుల తర్వాతనే జరుగుతాయి, ఇప్పుడు జరిగాయని నేను అనుకుంటున్నాను. నమస్కారం.